ఈ యొక్క వీడియో అందరికీ హెల్ప్ అవుతుంది అనుకున్నాను. మనం జనరల్గా చాటలకి ఈ యొక్క మూలలు ఉంటాయి చూడండి, ఇక్కడైతే మనకి హోల్స్ పడతాయి కదా, మన బియ్యం గిట్ల మన సన్నగా ఉన్న చెరిగితే హోల్స్ పడతా ఉంటాయి. అలా హోల్స్ పడినప్పుడు మనం ఏంటంటే ఒకప్పుడైతే చాటలు మనము పేపర్లు వేసి మెంతులు పేపర్లు కలిపేసి మంచిగా రుబ్బేసి మంచిగా పూసేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా రుబ్బడానికి ఆప్షన్స్ లేవు కదా, అందుకనే ఇలా మన దగ్గర గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ గోధుమ పిండిని మెత్తగా కలిపేసి పేస్ట్ లాగా, మెత్తటి పేస్ట్ లాగా చేసేసి ఇలా చాటకి వెనకాల సైడు మనకి ఎక్కడైతే అక్కడ ఇలా మంచిగా కొంచెం కొంచెం చేతికి వాటర్ అద్దుకుంటూ దీన్ని నీట్గా ఇలా చేసేసేయండి. ప్లాస్టర్స్ వేసే కంటే అది బెటర్. నేను ఒకప్పుడు ప్లాస్టర్స్ వేసాను, కానీ ప్లాస్టర్స్ బెటర్ కాదు. ఈ యొక్క పిండి పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ హోల్స్లలో కూడా ఎక్కడైనా మనకి సన్న సన్న హోల్స్ ఉంటే దాంట్లో కూడా ఫిల్ అయిపోతుంది. కావాలంటే దీంట్లో కొంచెం మనము పసుపు కలుపుకున్నాం అనుకోండి, మంచిగా పచ్చగా వస్తుంది, బాగుంటుంది. చాలా మర్చిపోయాను ఫస్ట్ పెట్టేటప్పుడు. ఇదిగోండి ఇలా మంచిగా అన్ని హోల్స్ కవర్ చేస్తూ ఇలా ప్రెస్ చేస్తే మంచి ఎన్ని రోజులైనా ఉంటుంది తెలుసా. దగ్గర దగ్గర నేత పెట్టి సంవత్సరం అవుతుంది, ఇంతకుముందే తీసేసాను. ఇదిగోండి ఇలా మంచి ఎక్కువ రోజుల వరకు ఉంటుంది, అస్సలు పాడవదు. ఇలా మనము మిగిలిపోయినటువంటి చపాతీ పిండి ఉంటుంది కదా, దాన్ని పాడేయకుండా ఇట్లా పెట్టేయండి. దానికోసం ఇంకా స్పెషల్గా మనము పిండి ఏం తయారు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఏదైనా వేస్ట్ చేయకుండా ఇలా వాడితే బాగుంటుంది అని నా ఒపీనియన్. ఎవరికైనా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో నేనైతే మీ వరకు తీసుకొచ్చాను. ఇదిగోండి చాట చెరుగుతూ ఉంటే చూపిస్తాను లోపల సైడు. ఇదిగోండి ఇది కూడా పెట్టి చాలా రోజులు అవుతుంది తెలుసా ఈ యొక్క ఎడ్జ్లో. ఇదిగోండి అంతకుముందు ఏమైనా పిండి ఉందనుకొని తీసేసేయండి, పోయింది. ఇంతకుముందు వెళ్ళిపోయిన పిండి ఇదే ఇక్కడ పెట్టేశాను. ఇలా మంచిగా దీంట్లో కొంచెం పసుపు వేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. దీన్నే మొత్తం అంతా చాట్ అంతా ఇదిగో పిండి పిసికేసుకుంది, కొంచెం గట్టిగా ఉంటుంది కదా, దీంట్లో కొంచెం వాటర్ వేసేసి ఇలా స్మూత్ చేసుకోవాలి. ఇలా అన్నాం అనుకోండి మెత్తటి పేస్ట్ లాగా మనకి గమ్ లాగా ఉపయోగపడుతుంది తెలుసా గోధుమ పిండి. మీరు ఎంతమంది గుర్తుంది లై తయారు చేసేవాళ్ళు కదా అంటించడానికి, పేపర్ పోస్టర్స్ అంటించడానికి, అప్పుడు ఈ యొక్క గోధుమలనే వాడేవాళ్ళు, గోధుమ పిండిని. ఇలా మెత్తటి పేస్ట్ లా చేశాక వేసేయండి. ఆ పిండి అంతా ఇలా తయారు చేసుకున్నాక దాంట్లో కొంచెం పసుపు వేసేసి ఇదంతా స్ప్రెడ్ చేసుకుంటాను, అప్పుడు చాలా బాగుంటుంది తెలుసా. ఇదిగోండి అక్కడక్కడ మనకి కన్నాలు పడినవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా క్లోజ్ చేసేసుకుందాం ఇదే విధంగా. ఇక్కడక్కడ ఉంది కదా, వీటిలలో కూడా మొత్తం క్లియర్ చేస్తాం. ఇది ఇలా మంచిగా మెత్తగా సాఫ్ట్గా అయితే పిండి మంచిగా అంటుకుపోతుంది, అస్సలు ఊడిపోతున్న టెన్షన్ ఉండదు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదే గోధుమ పిండిలో కొంచెం పసుపు కూడా వేసాను. వేసేసి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని మంచిగా లూజ్గా ఒక పేస్ట్ లాగా తయారు చేసుకుందాము. ఎందుకంటే దీనికి గమ్మి నేచర్ ఉంటుంది కదా, అందుకని దీన్ని మనము దానికి ఇలా పేస్ట్ లాగా అప్లై చేసుకుందాం. మనం వేసిన పసుపు, పిండి, వాటర్ అన్నీ కలిసేలాగా దీన్ని ఫస్ట్ అయితే కలిపేసుకొని తర్వాత కలుస్తాం. ఇది మంచిగా ఇలా పేస్ట్ లాగా తయారు చేసా చూసారా. దీంట్లో ఇప్పుడు కొంచెం కొంచెంగా చేతికి వాటర్ అద్దుకుంటూ దీనిని మనము చాటకిలా అప్లై చేసుకుందాము. ఇప్పుడు సేమ్ ఇది మనము చాట పూసేసే వాళ్ళంగా పేపర్ పెట్టి సేమ్ అదే విధంగా వస్తుంది. ఈ ప్లాన్ ఎప్పటి నుండో ఉండే చెయ్యాలని ఈ రోజుకు ముహూర్తం వచ్చింది. ఏదైనా మనం ఎన్నో అనుకుంటాము, దేనికి ఎప్పుడు ముహూర్తం వస్తే అప్పుడు మాత్రమే అవుతుంది. ఏమంటారు చెప్పండి, అవునా కదా? అంటే పసుపు కూడా వేసా కదా, సేమ్ నాకైతే చాట పూసేసే వాళ్ళం కదా అదే స్మెల్ వస్తుంది. మెంతులు, తర్వాత వచ్చేసి పేపర్లు, ఇవి రెండు కలిపేసి మంచిగా రుబ్బేసేవాళ్ళు కదా, సేమ్ అదే స్మెల్ వస్తుంది. కానీ జాగ్రత్తగా చేయాలి, పేర్లు ఉంటాయి, కుచ్చుకుంటాయి. ఇంకోటి ఈ యొక్క ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ని కూడా ఫిల్ చేస్తూ పెట్టేసేయాలి. నాకు ఇష్టం అనమాట చాట్లు పూసేయడం. అబ్బో ఇగోండి చాలా షార్ప్గా ఉంది, ఇంకా నేను కూసుకపోలేదు. చిన్నగా ఉన్నప్పుడు నేను సెకండ్ థర్డ్ క్లాస్ ఉన్నప్పుడు మమ్మీ చాట పూసేస్తా అంటే నాకు చిన్న చాట, చిన్న మొంటి చాట అంటే పెద్ద పెద్దని చిన్నదాన్ని మొంటి అనేవాళ్ళు. మొంటే చిన్న గంప ఉంటుండే, చిన్న గుల్ల, అవి రెండు నాయనాకి ఇస్తే మమ్మీ నేను దాంతోనే మంచిగా పూసేసుకునేదాన్ని. మా అమ్మమ్మ మంచిగా నాకు చిన్న చాట, దాని మొంటే, చిన్న గుల్ల, చిన్నది ఇసురు రౌతు ఇలా మంచిగా చేపించింది అనమాట. అంతే, అమ్మమ్మ తాత ఉంటేనే కదా లైఫ్ సూపర్ ఉంటుంది. ఎప్పుడు ఫీల్ అవుతా నేను అఖిల్కి పాపం గ్రాండ్ పేరెంట్స్ యొక్క ఫీలింగ్ అంటే ఏంటో తెలియదు అని. దేనికైనా అదృష్టం పెట్టి పుట్టాలి. అది చిన్నగా ఉన్నప్పుడే తెలిస్తే ఆ ఫీల్ మస్తు ఉంటుంది తెలుసా. పెద్దగా అయ్యాక ఇంకా వాళ్ళ పనులలో వాళ్ళు పడతారు, బిజీగా ఉంటారు. కానీ ఇదిగోండి ఇప్పుడు ఈ ప్లేసెస్లో కూడా మంచిగా ఫిల్ చేసేసేయాలి. యాక్చువల్గా అయితే మనము పేపర్ పెట్టి పూసేసినప్పుడు ఈ గ్యాప్స్ కూడా ఇట్లా ఫిల్ చేసుకొస్తారు, అప్పుడే మనకు అది గట్టిగా ఉంటుంది.
ఇంకోటి ఇంతకుముందు నేను ఉత్త పసుపు పెట్టకముందు పెట్టా కదా, అది తీసేసాను. ఇంకోటి ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఒకటి అయిపోయింది, ఫ్రంట్ పార్ట్కి అయిపోయినట్టుంది. ఇంకొంచెం పిండి తీసుకుని కలిపేసుకుందాం. ఇలా మనం ఏంటంటే మన దగ్గర పిండి బాగా మిగిలిపోతే చూడండి, అప్పుడు పెట్టుకోవాలి పని. నేను అందుకే పెట్టుకున్నాను. మొన్న చపాతీ చేసుకుందామని పిండి కలిపి పెట్టుకున్నాను. ఆ రోజు చపాతీ చేయలేదు, అలిగాను, చపాతీ చేయలేదు. ఎవరైనా ఏమైనా చేస్తే బాధ అనిపిస్తుంది, వాళ్ళ మీద కరవను. ఆ రోజు నేను తిండి మానేస్తాగంతే. వాళ్ళతో అరిస్తే ఏమొస్తుంది, తలనొప్పి వస్తుంది తప్ప. మంచిగా ఎండ ఉన్న టైంలోనే పెట్టాలి, అలానే ఎండకు పెట్టొద్దు. ఎందుకంటే నార్మల్ టైంలో పెడితే బూజు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మా అత్తయ్య వస్తే చూసి షాక్ అవుతుంది, బాగా వచ్చిండ్రా అనుకున్నాను, చెప్పలేదన్నమాట ఇట్లా చేస్తా అని. ఆ హోల్ ఉన్న దగ్గర మాత్రమే పెడతా అని చెప్పా. ఒకసారి డోర్ సౌండ్ కాగానే భయం వేసి అంత అయిపోయినాక ఇక చేసేది ఏం లేదు కాబట్టి అంత అయిపోయినాక రావాలి. చేసే మంచి పని అయినా కొన్ని కొన్నిసార్లు భయపడాల్సి వస్తుంది, కొన్ని కొన్ని కొన్నిసార్లు కాదు, ఎప్పుడు భయపడాల్సి వస్తుంది కోడలంటే. ఇదిగోండి ఇలా మంచిగా ఫిల్ చేసుకొని, ఇదిగోండి మళ్ళీ ఈ గ్యాప్స్ ఉన్నాయి చూడండి. అమ్మో, ఇంత చాకుల్లాగా ఉన్నాయి అసలు ప్లేస్. అందుకని ఈ ప్లేసెస్ అంతా పూసేస్తారనమాట, పూసేయడం అంటారు తెలంగాణ వాళ్ళైతే. ఇదిగోండి ఇక్కడ ప్లాస్టర్ ఉంది. యాక్చువల్గా ఈ పని ఎప్పుడో చేసింటే చాట మంచి స్ట్రాంగ్గా ఉండేది. అసలు చాట కొన్నప్పుడు ఒక్కసారి కూడా పూసేయలేదు. నేను చాలాసార్లు అనగా మా అత్తయ్య పెయింట్ వేసేస్తే అయిపోతుంది అన్నారు. మా అత్తయ్య పోష్ అనమాట. నాకేమో ఏదైనా ఓల్డ్ is gold అనిపిస్తుంది అంతే కదా. అలా పూసేస్తుంటే ఎన్ని సంవత్సరాలు అయింది పాడవదు. కలర్ వేసేయండి పైన వరకే కదా, అదే పూసేస్తే మంచి స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది. అసలు పొలాల దగ్గర అంత పని చేసినా చాటలు ఇంత గట్టిగా మంచిగా ఉంటాయి తెలుసా. ఇసిరి పాడేసినా మస్తు స్ట్రాంగ్గా ఉంటాయి. ఇలా పూసేయడం వల్లనే మంచి గట్టిగా ఉంటుంది. స్మెల్ ఎంత బాగుంది అసలు పసుపు కలపడం వల్ల. ఈ పేర్లు లేస్తాయి కదా, ఈ లేసిన పేర్లు కూడా మనం కిందికి ఇలా గమ్ లాగా ఇది పెట్టేసి దానికి ఇది పెట్టేసేయాలి, అంటుకుంటుంది అది. మా ఆయన వస్తే చూసి షాక్ అవుతాడు, ఏంది ఏం చేస్తున్నావు, దానికి మేకప్ ఇస్తున్నావా అంటాడు కావచ్చు.
నేను అఖిల్ టైం మర్చిపోయాను, ఇంకా టైం ఉన్నట్టుంది. ఒక్కోసారి పనిలో పడితే అనుకుంటాము అఖిల్ లంచ్ టైం అయిపోయిందా అనుకుంటాను. ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉన్నాయి అక్కడ మొత్తం ఇదే విధంగా పూసేద్దాము. ఇంకా ఈ నూనె పిండి అయితే అయిపోయింది, ఇంకా పిండి తెస్తాను. తెచ్చేసి దాన్ని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ బ్యాక్ అంతా ఫిల్ చేసుకుందాం.